నా పేరు భారతి. నేను సాయినగర్ 6వ క్రాస్లో మా హస్బెండ్, మా పిల్లలతో, ఫ్యామిలీతో కలిసి ఉంటున్నాను. మాకు మా ఇంటితో పాటు పక్కనే షాప్స్ 12-3-273 అడ్రస్లో 3 షాప్స్ ప్లస్ ఒక షాప్ మొబైల్ షాప్కి రెంట్కి ఇచ్చినాము. లాస్ట్ ఇయర్లో అది రిజిస్ట్రేషన్ ఆ షాప్ వాళ్ళకి అయ్యిందని మాకు విషయం తెలిసిన వెంటనే వాళ్ళని మేము అడిగితే అది బోనాల సుమయ, బోనాల షరీఫ్ అనే వాళ్ళ పేర్ల మీద రిజిస్ట్రేషన్ అయినట్టు తెలిసింది. అవ్వకముందు నాకు తెలియదు. అయిన తర్వాత వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంటికి వచ్చి భార్యాభర్త ఇద్దరు కూడా, అక్క మేము దాన్ని కొనలేదు ప్రాపర్టీని, అన్న డబ్బులు అడిగినాడు మాకు అప్పుగా, అది ఎక్కడన్నా పెట్టి తీసుకొచ్చే అవకాశం ఉంది అని నేను సలహా ఇచ్చినాను. అన్న నాకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినారు. తర్వాత నేను అన్నకి కొద్దిగా డబ్బులు ఇచ్చినాను. అన్న నాకు మళ్ళీ తిరిగి డబ్బులు రిటర్న్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకుంటాము అని చెప్పాడు. దానికి సంబంధించిన అగ్రిమెంట్ మీరు ఏం రాసుకున్నారు అని అడిగితే, అగ్రిమెంట్ ఇంకా రాసుకోలేదక్క, ఇంకా నేను అమౌంట్ ఇవ్వలేదు అన్నకి, అమౌంట్ ఇచ్చిన తర్వాత అగ్రిమెంట్ రాసుకుంటాము అని వాళ్ళు చెప్పారు. ఈ ప్రాపర్టీ మీదక్క, మాది కాదని భార్యాభర్త ఇద్దరూ కూడా మా ఇంటికి వచ్చి నాకు చెప్పి, మీరు ధైర్యంగా ఉండండి ఏం కాదు అని చెప్పి వెళ్ళారు. తర్వాత ఎంత డబ్బులు కట్టాలి మా ఆయన మీకు, మేము దాన్ని చెల్లి చేస్తాము, ఇదంతా ఏమో వద్దు అని అంటే వాళ్ళు మేము చెప్తాము అని చెప్పారు. దాదాపుగా కోటి రూపాయలకు పైగా మేము ఇచ్చాము అని డీటెయిల్స్ పంపించారు. ఆ డీటెయిల్స్లో మేము ఇంకా కొంచెం డెప్త్గా అడగగా, ఈ డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, ఈ డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, అంతా ఒకేసారి ఎప్పుడు ఇవ్వలేదు, సంవత్సరంకి 1,00,000 రూపాయలు ఇచ్చినారు, దానికి 5 రూపాయలు 5.5 వడ్డీలు యాడ్ చేసినారు. ఆ లెక్కన వాళ్ళు ఇచ్చిండే అసలు కంటే కూడా 5 రూపాయలు 5.5 వడ్డీలు వేసి కోటికి పైగా టోటల్స్ చేసి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళే రాసి ఇచ్చినారు మాకు. ఇదంతా కాదు, ఒకసారి కూర్చొని అసలు ఎంతో వడ్డీ 5 రూపాయలు 5.5 వడ్డీలు అంటే కుదరదు, మామూలుగా మాకు ఏదైనా కానీ చేయండి, అసలు మాకు తెలియకోకుండా మీరు అంత నమ్మకంగా ఆయన మీద ప్రాపర్టీ పెట్టాడు, ఆయనకు కూడా తెలియకోకుండా మార్టిగేజ్ బయట శ్రీ సుభిక్ష మ్యూచువల్ కోఆపరేటివ్ సొసైటీలో 60 లక్షలు తీసుకొని వచ్చినారు. 60 లక్షలు తీసుకొని వచ్చి కూడా ఈయనకి ఒకరోజు 50,000, ఒకరోజు 20,000 అట్లా ఇచ్చుకుంటూ వచ్చినారు. ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు రాసి ఇచ్చినవే. దానిని బట్టి నేను అడిగితే అంత ఒకసారి కూడా మీరు ఇవ్వలేదు, మీరు ఎట్లా తెచ్చుకుంటారు 60 లక్షలు ఆయన అంత నమ్మకంగా మీ మీద రాసినప్పుడు అంటే, అది మా తప్పక్క, మేము అన్న డబ్బులు ఇస్తాను ఇచ్చేస్తామక్క అని ఏదేదో మాటలు చెప్పి వెళ్ళి తర్వాత పిలుస్తుంటే మాకు ఇంకా డౌట్లు ఉన్నాయి దీంట్లో రండి అంటే అసలు రావడం లేదు. ఈ విషయంగా సరే ఫైనల్గా ఒక అమౌంట్ మీకు మీరు ఎంత చెప్తున్నారో మీరు ఎంత ఇచ్చినారో యాక్చువల్గా దానికి బయట మామూలుగా నడుస్తున్నటువంటి వడ్డీతోనే ఇస్తాము అని చెప్పి నేను కూడా లోన్లన్నీ పెట్టుకొని అమౌంట్ రెడీ చేసుకున్న తర్వాత మీరు రండి అంటే మేము రాము, మాకు అట్లా కాదు, మాకంతా ఒకటేసారి కావాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడాడు. కోటి అన్నాడు, తర్వాత కోటి 10 అవుతుంది అని అన్నాడు. అవన్నీ ఏందో ఒకసారి కూర్చొని మాట్లాడదామంటే రాలేదు. పెద్ద మనుషులను కూడా పంపించినాము. మీరు రావద్దండి, మేము మీ ఇంటికి రాము, నాకు మొత్తం అంతా అకౌంట్లోకి వేస్తే నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తాను, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దండి, మీరు అకౌంట్లోకి వేసి నాకు పేపర్ చూపించండి చాలు, నేను క్యాన్సిల్ చేస్తాను మీకు అని దబాయిచ్చి మాట్లాడుతున్నాడు. బెదిరించేది స్టార్ట్ చేసినాడు. తర్వాత తర్వాత నిదానంగా బయట మేము గమనిస్తే మార్టిగేజ్కి సంబంధించి 60 లక్షలు ఆయనే వాడుకున్నాడు. ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా మీకు 1.5 రూపాయి అని చెప్పాడు, కానీ దానికి సంబంధించిన ఆడియో వాయిస్ రికార్డ్ అంతా కూడా ఉంది మా దగ్గర. అవన్నీ మేము వాళ్ళకి ఏం చెప్పలేదు, ఏదో మా అవసరానికి మా ఆయనకి ఇచ్చినాడు కదా అనే ఉద్దేశంతో మేము దాని గురించి ఏమి వాళ్ళకి ఎప్పుడు మాట్లాడలేదు. డైరెక్ట్గా డీల్ చేసేసుకొని ప్రాబ్లం క్లియర్ చేసుకుందామని చెప్పాము. వాళ్ళైతే ఇంతవరకు రాలేదు. మేము ఎప్పుడు ఫోన్ చేసినా మా ఆయనే చేస్తాడు, వాళ్ళకి ఎవరు చేయరు, నేను కూడా చేయను. ఎప్పుడు రా షరీఫ్ మాట్లాడదాము అని అంటే, అన్న నేను రాను, మీరు రావద్దండి, నాకు డబ్బులు వేయండి, ఇవే మాటలే చెప్తున్నాడు. మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండి లాస్ట్కి స్పందనలో ఎస్పీ గారికి కూడా కాల్మనీ కేసు కింద కంప్లైంట్ ఇచ్చాము. అంతకుముందే మా ఆయన పోలీస్ స్టేషన్లో 2 టైమ్ సిఐ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళని పిలిపించుకొని మాట్లాడితే, మేము కొనలేదు సార్, ఇంకా కావాలంటే ఇప్పుడు డబ్బులు ఇస్తాము, మాకే కావాలని సిఐ గారితోనే డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇట్లాంటిది ఏందన్నా ఉంది అంటే మీరు మీరు మాట్లాడుకోవాలా, ఇట్లా చేయకూడదు మీరు అని ఆయన కూడా వాళ్ళకి చెప్పాడు. మా పెద్ద మనుషుల్ని పిలుచుకొని నేను వాళ్ళ పెద్ద మనుషులతో మాట్లాడతాను సార్ అని సిఐ గారికి మాట ఇచ్చాడు. తర్వాత అసలు రాలేదు, కోర్టుకేసాడు. సో రెండో రిజిస్ట్రేషన్ చేశారు అది ఇది అని చెప్పి కోర్టుకు వేసినాడు. అసలు ఆయనకు మేము అమ్మనే అమ్మలేదు. మా ప్రాపర్టీ ఆయన ప్రాపర్టీని ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి అమ్ముకోవచ్చు. వాళ్ళే వచ్చి చెప్పారు నాకు, మేము కొనలేదు, అన్నకు అవసరం ఉంది అని అనింటే నమ్మకం, మా ఇద్దరి మధ్య నమ్మకం ఉంది కాబట్టి నా పేరు మీదకి పెట్టించుకొని చేసినానని చెప్పాడు. ఆయన వాళ్ళ మదర్ చనిపోయిన 20 రోజుల్లోపే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాడు. అంటే ఈయన సైకలాజికల్గా బాగా వీక్గా ఉన్న టైంలోనే ఆయన బాగా ప్రెజర్ చేసి చేయించుకున్నాడు. తర్వాత ఒక 4-5 రోజులకే దాన్ని మార్టిగేజ్ చేసి 60 లక్షలు తెచ్చుకొని ఆయన ఎంజాయ్ చేసుకుంటున్నాడు. కానీ ఈయనకి ఇచ్చింది మాత్రం చాలా తక్కువ అమౌంట్ ఇచ్చాడు. ఆ తక్కువ అమౌంట్కి 5 రూపాయలు 5.5 వడ్డీలు యాడ్ చేయడం వలన ఇప్పటికి కోటి ఒక్కొక్కసారి ఒక్కొక్క అమౌంట్ ఇస్తున్నాడు. ఫస్ట్లో 20 లక్షలు అంటాడు, మళ్ళీ 30 లక్షలు అంటాడు, కోటి అంటాడు, కోటి 40 అంటాడు. రీసెంట్గా కూడా వేరే వాళ్ళతో నాకు కోటి 90 అయింది అని చెప్పి పంపిస్తున్నాడు. అవేందో ఒకసారి మా దగ్గర కూర్చొని మాట్లాడండి అంటే వాళ్ళిద్దరూ రావడం లేదు. మీడియా దగ్గరికి ఎందుకు వచ్చినారో, నేను ఆమె బోనాల సుమయ ఎందుకు వచ్చిందో తెలీదు. 65 లక్షలకు మేము ప్రాపర్టీ కొన్నాము అని మాట్లాడుతుంది. మీరు ఎవరైనా బయట ఎంక్వైరీ చేసుకోండి, మా ప్రాపర్టీ 3 కోట్లకు పైన చేస్తుంది. 65 లక్షలకి ఎంత తెలివి తక్కువ వాళ్ళైనా అమ్ముకుంటారా? అది లావాదేవీలు జరిగినప్పుడు జరిగిండేది. సో ఇది దీన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని పూర్తి స్థాయిలో మోసం చేసేకి రెడీ అయిపోయినారు, మోసం చేస్తున్నారు. ఈ మా ఇద్దరి మధ్య గొడవని తీసుకెళ్లి రాజకీయాలకు ఎందుకు పులుముతున్నారో వాళ్ళు మాకు అసలు అర్థం కావడం లేదు. వాళ్ళు చెప్తున్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో, అర్బన్ ఎమ్మెల్యేగా ఆయన పేరు మాకు తెలుసు అంతే, మేము ఇక్కడే ఉంటున్నాం కాబట్టి. ఇంకొక పేరు చెప్పారు, అశోక్ అనే పేరు. ఆయన ఎవరో ఏంటో అసలు ఎప్పుడూ కూడా మేము ఆయన ముఖం కూడా చూడలేదు, ఆయన్ని కలిసింది లేదు. ఈ ఇష్యూకి వాళ్ళకి అసలు ఏ సంబంధం లేదు. మరి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారో మాకు తెలియదు. ఇప్పటికీ కూడా మేము ఏం చెప్తున్నాము, వచ్చి సెటిల్మెంట్ చేసుకోండి, ఏదైతే ఉందో అది సెటిల్మెంట్ చేసుకోండి, మాకి అన్యాయం చేయొద్దు, మేము మీకు అన్యాయం చేయము, మీరు ఎప్పుడైనా సరే వచ్చినా మేము రెడీగా ఉన్నామని చెప్తున్నాం. ఉమయ్య, ఆయన భర్త, ఆమె భర్త బోనాల షరీఫ్. ఒకటి, నేను కాలేజీకి వెళ్ళిన తర్వాత నా బాబు, చిన్న బాబు ఇంట్లోనే ఉంటాడు. బాబు కోసం మా సిస్టర్ ఇంటి దగ్గరికి వచ్చారు. సో పక్కన ఏదో గొడవ ఏదో ఇష్యూ జరుగుతుంది అన్నట్లు మా సిస్టర్ బయటకు వచ్చి చూస్తే మా ప్రైవేట్ ప్లేస్లోకి నిచ్చెన వేసి ఇద్దరు మనుషులు దించినాడు ఆయన. ప్రైవసీ ప్లేస్ అంటే ఏం లేదండి, మాకు ఒక చిన్న సందు ఉంది, ఆ సందు పక్కనే మా బెడ్రూమ్ మా బాత్రూమ్ ఉంటుంది. నిచ్చెన వేసి ఇద్దరు మనుషుల్ని కిందికి దించినాడు. మా ఆయన ఇంట్లో ఉండి ఏదో జరుగుతుంది అనే లోపల మా సిస్టర్ బయటకు వెళ్ళి ఎవరు మీరు అని అంటే అప్పటికప్పుడు వాళ్ళు మేము ఏసీ రిపేర్ చేసే వాళ్ళము, అందుకు దిగుతున్నాము అని అంటున్నారు. మేము దానికి చిన్న గేట్ వేసి లాక్ వేసుకో ఉంటాం. అది ఆయన షరీఫ్ గారు వచ్చి ఎప్పుడు మాకు బీగాలు ఏంటి అని అడగలేదు, కనీసం మాకు పని ఉందని కూడా ఏంది చెప్పలేదు. డైరెక్ట్గా నిచ్చెన వేసి ఆ పక్కకు దిగుతున్నారు. ఆ టైంలో మేము మా ఇంట్లో లేడీస్ ఉన్నారు, వాళ్ళ మా ప్రైవసీ ప్లేస్లకి వాళ్ళు ఎట్లా వస్తారండి? బాత్రూము బెడ్రూమ్ రెండు పక్కన పక్కనే ఉన్నాయి. ఎందుకు వచ్చినారు మీరు, ఎట్లా వచ్చినారు మీరు అని మాట్లాడితే మాకు ఆప్షన్ లేదు, మేము ఇంక ఇట్లా దిగాల్సిందే అని రూడ్గా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆయన లోపలే ఉన్నాడు, కనీసం ఏం జరుగుతుంది అని కనుక్కోవడానికి బయటికి కూడా రాలేదు. దీనికి సంబంధించి నేను 2 టౌన్లో కేసు పెట్టడానికి వెళ్తే వాళ్ళని కూడా పిలిపించి కాంప్రమైజ్ అవ్వండి, ఇంకొకసారి ఇట్లా అవ్వదు అని వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇంకొకసారి అయ్యింది అంటే అప్పుడు రండి అమ్మ మేము కేసు తీసుకుంటాము అని అక్కడ ఉండే స్టాఫ్, పోలీస్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా వీళ్ళు అక్కడ ఇచ్చొచ్చారు. ఈ విధంగా మాకు రోజు రోజుకి టార్చర్ పెడుతున్నారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో వచ్చి కూర్చొని మాట్లాడండి మేము మర్యాదగా పిలుస్తున్నాం, కానీ వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఇవన్నీ కాదన్నట్టు నిన్న మీడియాలో ఇంకొక కొత్తది రెడీ చేసినారు.